గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కా.
మౌర్య మౌర్య మౌర్య.
గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ జై బోలో గణేష్ మహారాజ్
నువ్వు రా, సెల్ఫ్ ఒకటి తీసుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై బోలో గణేష్ మహారాజ్ పార్వతీపుత్ర మహాగణపతి జై శ్రీ గణపతి
Hi guys, welcome back to our channel.
Ganapati Bappa.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలా మా ఇంట్లో అయితే మా బుజ్జి గణపయ్యని కూర్చోబెట్టాం. మా చిన్న లాస్ట్ ఇయర్ మా చిన్ని కన్నయ్య బుజ్జిలో ఉన్నాడు. సో అప్పుడు అనుకున్నాను చిన్ని కన్నయ్య అయితే వస్తే ఈసారి ఇంట్లో బుజ్జి గణపయ్యని పెడదాము అని. అండ్ మా చిట్టి తల్లి కూడా అమ్మ బుజ్జి గణపయ్యని ఇంట్లో తీసుకొద్దాము అనుకున్నాం. పిల్లలకి వినాయకుడు అంటే చాలా ఇష్టం కదా, పిల్లల్ని కోరికని ఎందుకు కాదనాలి. తనకి నచ్చినట్టు ఒక చిన్ని వినాయకుడిని అయితే తీసుకొచ్చాము. ఇంట్లో పూజలు స్టార్ట్ చేసాము
రాసింది డూప్లికేట్.
కూడా.
దీపం దీపం లాగా చేస్తా. ఇదమ్మా నువ్వు నువ్వు
పెట్టేసే.
పువ్వులు ఎన్ని వచ్చింది ఎంత బాగుంటుంది. ఏం కావాలి? తర్వాత పూజ చేద్దాం.
బాబు ఈడ చేస్తే
ఏకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం పవిత్రో పవిత్రో గతో వ్యోం పుండరీకాంకం సవంతరం శుచి మాత గణాధిపతి శ్రీ గణపతి మహార గణపతి
మా ఇంట్లో మాత్రం మా మామయ్య గారు అయ్యగారులు అంటే ఇంటి యజమాని పూజ చేస్తే మంచిది అని మేము ఎప్పుడూ అట్లనే ఫాలో అవుతాం.
వినాయకం లంబోదరం వ్యాస సప్తమాకర్ష దేవత అభో ఉద్భవ శూర
మా ఇంట్లో ఏ పూజ ఉన్నా రోజు మామయ్య గారితోనే చేయిస్తాం.
అందరినీ.
అయ్యగారి చేతిలో కాకర జామణాపురం సాయి జామణం
అష్టోత్తరాలు
లక్ష్మీ లలిత ముక్కు అష్టోత్తరం
ఏమారచ బా ఏమైరసు
గణపతి
గణపతి అష్టోత్తరాలు
నైవేద్యం
నువ్వు
నైవేద్యం నైవేద్యం సమర్పయామి. శర్వాపు నైవేద్యం సమర్పయామి.
అష్టలక్ష్మి గణపతి
గణపతి ఓమారచ
గణపతిరా ఓం కర్పూరం శ్రీ గణాధిపం మహాగణపతి మంగళం ఓం శ్రీ గణేశ పాయి పరమేశ్వర భద్ర ఉమామహేశ్వర గౌరీ శంకర శ్రీ విష్ణుమూర్తి శ్రీ లక్ష్మీనారాయణ మహాలక్ష్మీదేవి నమః. శ్రీ పార్వతి మహాసరస్వతి మహాకాళి మహాదుర్గా బ్రహ్మ విష్ణు మహేశ్వరాయ మహాగణేశ సర్వదేవతానాం మహాగణపతిం పాయి మాం రక్ష మాం సాయి గణేశాయ నమః.
ఏమొస్తుంది ఇట్లా పట్టుకో.
శ్రీ గణపతి పాయి రక్షో రక్షో బాపు హారతి కర్పూరం సమర్పయామి.
సోనమ్మ హారతి.
అగో కింద కర్చీఫ్.
హారతి దీర్ఘ దీర్ఘాయుష్
కన్నమ్మ ఇగో హారతి.
తాతమ్మ
హారతి లేదు మమ్మీదా.
తేనడదా
రెండు హాయ్
నారాయణ. ఓం శ్రీ
స్వామి పూజ దానికి రత్తని.
శ్రీ గణాశ నీరాజం మంత్రపుష్పం సమర్పయామి.
సోను ఇగో ఇచ్చిందా.
మంత్రపుష్పం సమర్ప తత్పురుష విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణపతయే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
పరమొదటి
ఆహా అట్లా లాస్ట్ ప్రే నీరాజనం ఆత్మ ప్రదక్షిణం ఉడతానే శ్రీ పూజ చే. ఓం గణపతి మహాగణేశ శరణం. గణపతి నమో గణాధిపం మహాగణపతి శరణం గణేశాయ
డాడీ వాళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారు. స్వామిని
గణేశ శరణం
గుంజలు తీయాలి స్వామికి ఇప్పుడు.
గణేశ గణేశ
తిరుగు నాన్న, త్రీ టైమ్స్ తిరుగు.
శరణం నమామి. శ్రద్ధ
దస్ దస్ యాక్షన్.
శ్రద్ధ అదే ఇది అదే శ్రీగణాధిపం మహాగణపతి సర్వేశ్వర గణేశ మహాలక్ష్మీ గణపతి విశ్వరి సర్వేశ్వర పాయి మాం రక్ష మాం గణాధిప గణపతి దేవ నమో నమః.
తీసుకున్నాను.
గణపతి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పరీతం మహా మయా తదస్తి. ఆయనాధ్యాయన షోడ షోడశోపచార పూజయం భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణపతి సుప్రీత సుప్రీత శ్రీ గణపతి నమో నమో నమః. యజ్ఞేన యజ్ఞేన యజ్ఞీయజంతో దేవ తాని ధర్మాణి ప్రథమాన్యహం దేవానాం మహిమాన యత్ర పూర్వేషాధ్యాసంతి దేవ శ్రీ గణాధిపం యదర్థనామం ప్రవేశామి పునరాగమనామ చ చ అని చెబుతూ గణపతిని కొంచెం
మధ్యలో బాగుందా?
ఉండు స్వామి.
కదపవలెను. శరణు గణేశ.
గణపతి శరణం నమే నమః. గణపతి పూజ సమాప్తం. ఏమైనా అష్టోత్తరం
చేంజ్ చేంజ్ వచ్చాయి.
అవల అవుతున్నాయి. काय करणार होता వరద కథ విధానం కరణ అవుతున్నాయి. చదవడం ఉచ్చ చూపించిన
ఆ నైవేద్యం చూపిండు
చూపించండి.
నా పప్పు ఈ నల్ల కొట్టారు.
దాని
ఇలా అయితే మా పూజలు చేసుకున్నాము. పిల్లలతో కొంచెం కష్టంగానే ఉంది. కష్టం అంటే వాళ్ళేదో డిస్టర్బెన్స్ కాదు, కానీ ఏదొకటి అంటుంటారు, ఇవి అవి మూవ్ చేస్తారు అట్లా కదా.
గంతే మళ్ళా
సో నైన్ డేస్ చేయాలనుకున్నాము, కనీసం ఫైవ్ డేస్ అయినా ఇంట్లో పెట్టుకోనుకున్నాము, బట్ కుదరలేదు. సో ఆ రోజు ఉదయం సాయంత్రం పూజలు చేసుకొని అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పూజ చేసి దేవుడికి నైవేద్యాలు పెట్టి మా గల్లీలో వినాయకుడి దగ్గర అయితే వినాయకుడిని మా చి బుజ్జి గణపైన అయితే ఇచ్చేసాము. మనకి కుదరపోయిన వినాయకుడి దగ్గర ఇవ్వడం వల్ల మన బుజ్జి గణపయ్య కూడా నవరాత్రుల పూజలు ఉదయం సాయంత్రం వేళలో అందుకుంటాడు కదా, అందుకోసం అక్కడ ఇద్దామని అయితే డిసైడ్ అయ్యాము.
భగవాన్ కరెక్ట్గా శ్రీ గణపతి మహారాజ్ బాపు ఎక్కడ ఎక్కడైతే సర్వం దిక్కలబా కాపాడబా శరణం.
అండ్ నాకంటూ ఊహ తెలిసిన దగ్గర నుంచి వినాయకుడి దగ్గర ఎప్పుడు గుంజీలు తీస్తూ ఉంటాను. కనీసం త్రీ ఫైవ్ లెవెన్ అట్లా తీస్తూ ఉంటారు. బట్ అది ఎందుకో నాకు తెలియదు. మీకు ఇఫ్ తెలిస్తే పర్టికులర్ రీజన్ కామెంట్ చేయండి. నేను అనుకునేది ఏంటంటే వయసు అయ్యాక మనం ఏమైనా పాపాలు తప్పులు చేస్తే అవి పోవాలి, దానికోసం దేవుణ్ణి క్షమాపణ అడుగుతున్నట్టు అని నేను అనుకుంటున్నాను.
ఊరితో పర్లేదు
అది కరెక్టో రాంగో మీరైతే చెప్పండి.
పసుపు కుంకుమ పసుపు పసుపు కుంకుమ గంధం
దండ పెట్టుకుంటే
నాన్న నువ్వు కూడా ఎద్దురా స్వామికి. స్వామికి వేసి గుంజలు తీయాలి ఇప్పుడు. ఫస్ట్ పసుపు నాన్న, తర్వాత
పసుపు కుంకుమ గంధం లాస్ట్ అక్షంతలు సరేనా?
అండ్ దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పెళ్ళైన వాళ్ళైతే ఫస్ట్ హస్బెండ్ దగ్గర అండ్ అత్త మామలు పేరెంట్స్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. మనకి కని కనిపించే దేవుళ్ళు వీళ్ళే కదా. ఆ దేవుడి దగ్గర దండం పెట్టుకొని మన కళ్ళ ముందుండే మన పేరెంట్స్ని అయితే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. అండ్ మీకు ఇంకో విషయం తెలుసా, వినాయకుడిని తొమ్మిది రోజులు అంటే నవరాత్రులు మాత్రమే ఎందుకు ఉంచుతారు, తర్వాత ఎందుకు నిమజ్జనం చేస్తారు? మీలో ఎంతమందికి తెలుసు? నాకు తెలిసిన విషయాన్ని అయితే చెప్తున్నాను. వినాయకుడికి నిత్యం నైవేద్యాలు పూజలు కంపల్సరీ ఉండాలి, ఉదయం సాయంత్రం. నైవేద్యాలు సమర్పించకపోతే వినాయకుడికి కోపం వస్తుందంట. అందుకే భూమండలం మీద ఉన్న ప్రజలు నిత్యం చేయలేరు కదా, ఎవరి సమస్యలు వాళ్ళకుంటాయి. సో అందుకే నవరాత్రులు మాత్రం చేసి తర్వాతకి ఇంకా నిమజ్జనం చేసి దేవుణ్ణి పంపిస్తారన్నమాట.
పడగనే ఆ స్వామి మస్తకము తెగిపోయాను. తెగిపోయాను. పూర్వ గణేశుని ఆవిర్భావం వల్ల శని పడగానే మస్తకము తెగిపోయాను. దాని మీద ఎరుగు మస్తకము ఉంచను. ఇది కల్పాంతరమునందలి కథ. ఇప్పుడు శ్వేతకల్పం నంది గటిల్లిన గణేశుని జన్మగాథను వినిపించదను. ఇటును కుపాలుడు శంకరుడే అతని తలను త్రుంచివేశను. మునీంద్ర, ఈ విషయమును నీవు సందేహించవలసిన అవసరం లేదు. భగవంతుడు శంభుడు కళ్యాణప్రదుడు, సృష్టికర్త, సకలమునకు స్వామి. ఆయనయే సగుణుడు, నిర్గుణుడు కూడా. ఆ స్వామి లీల చేతనే సమస్తము విశ్వము సృష్టించబడి. ఈ స్వామి పూజ
బుజ్జి బుజ్జి గణపయ్య అంటే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టపడతారు. ఎందుకో నాకు అర్థం కాదు. అండ్ ఇట్లా నెక్స్ట్ డే మేము మళ్ళీ పూజ చేసి నైవేద్యాలు అర్పించి కొబ్బరికాయ కొట్టుకొని ఇట్లా వినాయకుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్ की జై, జై గణపతి, జై బోలో గణపతి మహారాజ్ की జై, జై బోలో గణేష్ మహారాజ్ की జై.
జై. జై. జై.
ఓం గణపతి లక్ష్మీ గణపతి గణేష.
ఇలా ఈ బుజ్జి గణపయ్యని మీకు ఉన్న కోరికల్ని ఇలా కోరుకోండి, ఏం కోరుకున్నా నెరవేరుస్తాడు ఈ గణపయ్య. అండ్ నెక్స్ట్ మా గల్లీ వినాయకుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళాము, అక్కడ పెట్టామన్నమాట. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.